హాయ్, హలో, నమస్తే. జ్యోతి కిచెన్కి స్వాగతం. మనం ఈరోజు చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. చికెను అర కేజీ తీసుకున్నానండి. అందులో కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. పసుపు చిటికెడు, టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, నూనె, పెద్దలపాయ ఒకటి, పచ్చిమిర్చి రెండు, కరివేపాకు, టమాటాలు, తర్వాత కొత్తిమీర, తర్వాత పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు మనము మట్టి కుండని పొయ్యి మీద పెట్టుకుందామండి. కొంచెం వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు సెట్ వేడెక్కిందండి. ఐదు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకుందాం ముందుగా. కొంచెం ఆయిల్ కాగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. నూనె కాగిపోయిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు వేసేద్దాం. తర్వాత ఇది ఫ్రై అయ్యాక కొంచెం వేగాక పెద్దఉల్లిపాయ ఒకటి వేసుకుందాం. ఇప్పుడు కొంచెం మూత పెట్టేసేద్దాం. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఆగనిద్దాం. మూత తీసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంతవరకు వేగిందో చూద్దాం. బ్రౌన్ కలర్లోకి వేగిపోయిందండి. ఇప్పుడు పెద్ద ఉల్లిపాయలు వేద్దాం. పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను కదండి, తీసుకొని అట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను, అది వేసేసేద్దాం. పెద్ద ఉల్లిపాయ కూడాను కొంచెం వేగే వరకు మూత పెట్టుకొని వేయించుకుందాం. మూత పెట్టేస్తాం. ఐదు నిమిషాలు అయిందండి. పెద్ద ఉల్లిపాయలు ఎంతవరకు వేగినాయో చూద్దాం రండి. పెద్ద ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు మనం చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసేసుకుందాం. టమాటాలు కూడా వేసేద్దాం. తిప్పుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడకనిచ్చుకుందాం. ఐదు నిమిషాలు అయిందండి. టమాటా పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, ఎంతవరకు వేగినాయో చూద్దాం రండి. చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు మనం ఇందులోకి చికెన్ వేసేసుకుందాం.
ఇట్లా తిప్పుకుందాం. ఇప్పుడు మనం ఇందులో చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుందాం. కొంచెం ఇట్లా తిప్పుకొని మూత పెట్టేసేసుకొని ఒక పది నిమిషాలు ఉడకనిద్దామండి. పదిహేను నిమిషాలు అయింది కదా, చికెన్ ఎంతవరకు ఉడికిందో చూద్దాం. బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి సరిపడా కారం వేసేసేద్దాం. కారం వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి తిప్పుకుందాం. మూత పెట్టి రెండు నిమిషాలు ఉడకనిచ్చి కొంచెం వాటర్ పోసేసేద్దామండి. రెండు నిమిషాలు అయిందండి. ఎంతవరకు ఉడికిందో చూద్దాం. కారం కూడాను ముక్కకు బట్టి చాలా చక్కగా ఉడికిందండి. కొంచెం వాటర్ వేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకొని ఒక్క మూడు నిమిషాలు ఉడకనిచ్చుకుందాం. కొంచెం వాటర్ మూత పెట్టేసి ఒక మూడు నిమిషాలు ఉడకనిచ్చుకుందాం. మూడు నిమిషాలు అయింది కదండి, ఎంతవరకు ఉడికిందో చూద్దాం. చికెన్ కర్రీ బాగా ఉడికిపోయిందండి, చక్కగా ఉడికింది. చివరిగా మనం కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు రెండు రెబ్బలు వేసుకుని కొంచెం అట్లా తిప్పుకొని ఇక దించేసుకోవచ్చండి. చాలా రుచికరమైన చికెన్ కర్రీ రెడీ.
మన వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Tasty tasty chicken curry ready అయిపోయిందండి. చూద్దామండి ఇప్పుడు. ఏదేమైనా మట్టి కుండలో పొయ్యి మీద వండుకున్న కూరలు అన్నీ రుచిగా ఉంటాయండి. ఎప్పుడైనా సరే బాగా కాలిన నేల మీద ఒక్కసారి వర్షం పడింది అనుకోండి, ఆ స్మెల్లే వేరుగా ఉంటుందండి. అసలు ఎంత బాగుంటుందో అసలు. అట్లాగే మనం మట్టి కుండలో వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చక్కగా ఉడికిందండి. చికెన్ కర్రీ చాలా సూపర్గా వచ్చిందండి. ఈ కర్రీని బిర్యానీలోకి, వైట్ రైస్లోకి, పుల్కాలు, చపాతీలు వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, కామెంట్ రూపంలో నాకు చెప్పండి. ఇంతవరకు మన వీడియోని చూసినందుకు చాలా thanks అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి. బాయ్ అండి.